వాన వాన వెల్లువాయే ఆర్సీబీ ఏమో ఇంటికి పోయే. పోతుంది మ్యాక్స్వెల్, పోతుంది, ఖచ్చితంగా పోతుంది. పోదా నువ్వు ఇట్లా అన్నాక? విరాట్ బాయ్ ఎంత పని అయిపోయింది నీ అవ్వ. గెలుస్తాం అనుకుంటే కదనే, గెలిస్తే మంచిగా క్వాలిఫైర్ 2లో ఆడదాం అనుకుంటే. అనుకున్న పనులన్నీ జరగాయి కమిన్స్, కొన్నిసార్లు ఆగాల్సిందే, తప్పదు ఇంకా. విరాట్ బాయ్ నిన్న ఏం ఆడిరు బాయ్ మనోళ్ళు, నీ అవ్వ ఏం ఆడతారో మనకు కూడా అర్థమైతలేదు. విరాట్ బ్రో ఇట్లా అవుట్ అవుతాను అనుకోలే బ్రో, నా లాస్ట్ మ్యాచ్లో మంచి పర్ఫార్మెన్స్ ఇద్దాం అనుకున్నా, కానీ సారీ బ్రో. ఏ డీకే నువ్వు ఈ సీజన్లో 2 మ్యాచ్లు ఫెయిల్ అయినావు కావచ్చు గంతే, లాస్ట్ మిగిలిన మ్యాచ్లన్నీ తోపాన్నావు. అసలు బాధపడాల్సింది మేము డీకే బ్రో, ఫాఫన్నకి నీకు అసలు ట్రాఫీ పెడతలేము, ఉట్టి చేతులతో పంపిస్తున్నావు. చెప్పినామా? చెప్పినాం కదా మాతో పెట్టుకోకుర్రి, ఆర్ఆర్ రాజస్థాన్ రాయల్స్ అంటే పిసుకుతామని. మీ మ్యాచ్ మాతోని ఎలిమినేటర్ల వాళ్ళల్లో మీదే బ్యాడ్ లక్. ఎస్ఆర్హెచ్నో కేకేఆర్నో వాడితే ఓడిస్తురేమో కానీ మాతోనంటే కష్టం. నా బొంగులో మేనేజ్మెంట్ నెక్స్ట్ సారి అయినా మంచి ప్లేయర్లను కొనురువే. ఓవెలు, పరాంగు, జైస్వాలు, అశ్విను దుమ్ము దులిపిలువే నిన్న. ఇట్లనే ఆడాలి, కప్పు కూడా గిట్నే ఆడితే గెలుస్తాం మనం. పాపు ఈ మ్యాక్స్వెల్ గాడు చూసినావా, ఆస్ట్రేలియాకి నాకౌట్ మ్యాచ్లలో కింద పడి కొడతాడు, పండుకొని కొడతాడు, నిల్చొని కొడతాడు, కాళ్ళకు దెబ్బ తాకినా కొడతాడు, ఎట్లున్నా కొడతాడు. నీ అవ్వ గదే మన ఆర్సీబీ కాడు మనం అనుకో, అత్తడు అవుట్ అవుతాడు, పోయి డగోడ కూర్చుంటాడు. అరే విరాట్ భాయ్ లక్కు మన దిక్కు లేదు, ఏం చేద్దాం? నెక్స్ట్ సాల కప్పు నమ్మదే, నెక్స్ట్ సాల నన్ను రిటైన్ చేసుకోర్రి, నా పవర్ ఏందో చూపిస్తా. ఏమోవా నువ్వు ఎప్పుడు ఆడతావో ఏమో ఇంకా. బాయ్స్ మనమైతే మన శాయశక్తులల్లో ప్రయత్నించినాము, ఇక మనం చేసేదైతే ఏం లేదు, నెక్స్ట్ సారి చూసుకుందాం తీ. ఇక మళ్ళీ అటు చేసి ఇటు చేసి మళ్ళీ ఈ ఆర్ఆర్ వాళ్ళే మన క్వాలిఫైర్ 2లోకి వచ్చిర్రు. ఇక మనం ఎట్లా పీసుకోవాలంటే 10 సంవత్సరాలు తలుసుకోవాలి మన ఆట చూసి. అందుకేనా మొన్న కేకేఆర్తో గంత ఘోరంగా ఓడిపోయారు. నీ అవ్వ ఆర్ఆర్ అంటే మీరు పంజాబ్ అనుకుంటారా? ఆర్ఆర్. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను చేసే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్లు వస్తాయి. Thanks for watching guys, next video అయితే కలుసుకుందాం. Bye bye.